అధ్యక్ష ఉపాధ్యక్షులకు, పరిపూర్ణులైనటువంటి పెద్దలకు అందరికీ కూడా మొత్తము సభకే నా సాష్టాంగ ద్వాదశ నమస్కృతులు ఆచరిస్తూ నా గురుకృప వలన నాకు ఏర్పడిన నాలుగు మాటలు ఈ సభ ముఖమయందు ఉంచాల అనేది నా ఉద్దేశము. నేను పెద్ద తెలిసినటువంటి వాడను కాను. గొప్ప పక్షులతోటి కొదువ పక్షులు సాటే కుప్పార వీధిని కొడ్యాడేటందుకు. ఎందరో మహనీయులు, అభయానంద, తిరుపతి రెడ్డి, మోహన్ స్వామి, ఇంకా నాకు తెలియదు, కొత్త, నేను ఎక్కువ కలిసేవాడని కాదు. ఈ స్వామి దయతోనే ఇట్లా ప్రోగ్రాములు వస్తూ ఉంటా అప్పుడప్పుడు. తిరుపతిలో 3 సభలకు మోహన్ స్వామి దానికి హాజరయ్యాను. కాబట్టి ఇది అచల సభ. పెద్దలందరేమో ఉన్నదొకటి లేనిదొకటి, ఉన్నదానిలోనే తోచే లేని దాన్ని వదిలిపెట్టారా. ఓ ఓ సీతారామా అన్నదాన్ని సున్నబెట్టారా. ఉండేటి రెండు, పరిపూర్ణం ఒకటి, లేనెరుక ఒకటి అని చెప్తుంటే నాకట తోయలే, ఉండేది ఒకటే. ఎందుకంటే గురుబోధ ఎరగనటువంటి వానికి ఉండేది ఒకటే, నేననే అహం. గురుబోధ ఎరిగినటువంటి వానికి ఉండేది ఒకటే, పరిపూర్ణము. ఎట్లంటే చిన్న వివరణ, చీకటి యందు రజ్జు సర్పభ్రాంతి అంటాడు. తాడును చూసి సర్పముగా భ్రమించినాడు. వానికి రెండు ఉండయా? తాడు పాము ఉందా? లేదు. వానికి ఉండేది పాము భ్రాంతే ఉంది, చీకటి వలన తోసింది కాబట్టి. సరే, గురుకృప అనేటువంటి దీపం చేత పక్కన పెట్టినప్పుడు గురువు చెప్పాల్సిన అవసరం అంతకుముందు మొత్తుకున్నాడు, కోటి మాటలకు ఇదే జ్ఞాపకం రా, ఇది ఏం లేదురా, ఇది పాము కాదురా, తాడు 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 అంటే ఈయనకి ఆ భ్రాంతి పోలే. ఎందువలన వచ్చింది ఆ భ్రాంతి? చీకటి వలన వచ్చింది. ఇప్పుడు చీకటి పోతే గురువు చెప్పకుండానే వానికి అర్థమైపోతుంది.
ఇప్పుడు చీకటి తొలగించాల్సి ఉంటే ఏమిటిది? వెలుగు. పరిపూర్ణమైనటువంటి వెలుగు ఉన్నప్పుడు వానికి వానికే అర్థమైపోతుంది. ఓ నేను భ్రమపడితేనే, ఇది ఉత్త తాడే, పాము ఎప్పటికీ లేదు అనే విషయం. కాబట్టి గురుబోధ ఎరగనటువంటి వానికి పాము ఒకటే ఉంది, ఎరిగినటువంటి వానికి తాడు ఒకటే ఉంది.